యువకులకు వైరింగ్ శిక్షణ ఇస్తున్న ప్రశాంత్ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు వస్తున్నటువంటి హౌసింగ్ వైరింగ్ లోపల రకరకాలుగా ఇవి అంటే వివిధ రకాలుగా యజమాన్యాలు అంటే ఈ డబ్బులు పోయినా పర్వాలేదు కానీ ఒక మనము అడుగు పెట్టినామంటే చాలు వాళ్ళ ఇంట్లో బల్బు ఎదిగే విధంగా, అంటే బల్బు వెలుతురు వచ్చే విధంగా ఈ టెక్నాలజీ వస్తూ ఉన్నాయి. అవి ఈ విద్య యువకులకు ఎలాంటి శిక్షణ ఇచ్చారు అనే అంశంపై వారి మాటలను తెలుసు.
సార్, మనకి హౌస్ వైరింగ్లో దాదాపుగా 2 టైప్స్ వైరింగ్ చేస్తుంటాం. ఒకటి ట్రీ సిస్టము, డిస్ట్రిబ్యూషన్ అనేది. ట్రీ సిస్టమ్ అనేది దాదాపుగా లో బడ్జెట్ హౌసెస్ ఉంటాయి. ఒక 2 లక్షలు, 3 లక్షలు ఉండే విధంగా ఉండే ఇళ్లలో ట్రీ సిస్టమ్ అనేది చేస్తుంటాం. అయితే అది కొంచెం సేఫ్టీ పరంగా కొంచెం తక్కువ అయినప్పటికి కూడాను, అయినా మార్కెట్లో అది ఎందుకు యూజ్ చేస్తున్నారంటే వాళ్ళు ఎక్కువగా లోడ్ ఉపయోగించరు. గట్టిగా యూజ్ చేసుకున్నట్లయితే ఒక ఫ్రిడ్జ్ వరకు వెళ్ళగలదు. ఏసీ అనే ఇలాంటి కాంపోనెంట్స్ ఏమీ యూజ్ చేయరు. సో డిస్ట్రిబ్యూషన్ అనేది ఎక్కువ సేఫ్టీ వైరింగ్ అండ్ ఖర్చుతో కూడుకున్నది కూడా. ఒకవేళ ఇంట్లో ఎక్కడైనా చిన్న షార్ట్ సర్క్యూట్ జరిగినా ఆ రూమ్కి సంబంధించిన సప్లై అనేది ఆగిపోవడం జరుగుతుంది. మిగతా హౌస్ మొత్తము సప్లై అనేది కంటిన్యూగా రన్నింగ్లో ఉంటుంది. ఇప్పుడు మన స్టూడెంట్స్ ఏం చేస్తారంటే ఈ రెగ్యులర్గా ఉండే హౌస్ వైరింగ్లో కొన్ని సేఫ్టీ గాడ్జెట్స్, లేకపోతే మనిషి మూవ్ అయ్యే దాన్ని బట్టి లైట్స్ వెలగడం అనేది, అంటే మనిషి పని అనేది కొంచెం తగ్గించడం. ఒకవేళ ఎర్లీ మార్నింగ్ మనకి స్ట్రీట్ లైట్స్ చూస్తుంటాం, నైట్ ఎప్పుడో లేట్గా వేయటం, ఎర్లీ మార్నింగ్ లేట్గా ఆపడం, కొంతమంది మర్చిపోయి అవి కంటిన్యూగా ఆన్లో ఉండడం లాంటివి జరుగుతుంది. ఈ కాంపోనెంట్స్ అనేవి ఇప్పుడు యూజ్ చేయడం వల్ల సూర్యుడి కాంతిని డిపెండ్ అయ్యి LDR, light depending reactor అనే ఒక చిన్న కాంపోనెంట్ యూజ్ చేయడం వల్ల లైట్ ఎప్పుడైతే దాని మీద పడిందో ఆటోమేటిక్గా లైట్ని డీయాక్టివేట్ చేసి కట్ ఆఫ్ చేస్తుంది. మళ్ళీ సూర్యుడి కాంతి ఎప్పుడైతే దాని మీద పడలేదో అది యాక్టివేట్ అయ్యి లైట్స్ అనేది యాక్టివేట్ చేస్తుంది. ఆ రకంగా పనిచేసేది ఇప్పుడు మన స్టూడెంట్స్ చేయించేది LDR sensor. తర్వాత మోషన్ సెన్సార్ అనేది మనిషి ఉన్నా లేకపోయినా ఆటోమేటిక్గా కొన్ని లైట్స్ అనేవి వెలగడం మనిషి ఉన్న దాన్ని బట్టి, ఒకవేళ మనిషి పక్కకి వెళ్ళిపోయినప్పుడు ఆఫ్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇది ఒకవేళ పేపర్లు కానీ చిన్న చిన్న కర్టెన్స్ కానీ దాని మీద ఊగినప్పుడు వెలగకుండా మనిషి బాడీలో ఉండే టెంపరేచర్ని డిపెండ్ అయ్యి పనిచేస్తుంది. అంటే మనిషి అనేవాడు అక్కడ ఉంటేనే అవి ఆన్ అవుతాయి, దాని ముందు ఏవి కదిలినా అంత ఈజీగా ఆన్ కావు. సో ఈ టెక్నాలజీ ఒకటి మనం ఇక్కడ నేర్పిస్తున్నాం. అది కాకుండా ఇది ఆటోమేటిక్ మోటార్ కంట్రోలర్. ఇదేంటంటే వాటర్ అనేది ఆన్ చేశాక పైనుంచి పడుతుంటాయి, లోపల ఎక్కడో ఉంటారు వీళ్ళు, అది నిండిపోయిందన్న విషయం పక్కింటి వాళ్ళు చెప్తే కానీ తెలియదు. సో అలాంటప్పుడు ఈ డివైస్ అనేది ఒకటి యూజ్ చేయడం వల్ల ట్యాంక్ ఎప్పుడైతే ఫుల్ అయిందో అది ఆటోమేటిక్గా 100% లోడ్ రాగానే అదే ఆటోమేటిక్గా కట్ ఆఫ్ చేస్తుంది. ఇది రెండు ట్యాంక్లో వాటర్ని ఒకేసారి సెన్స్ చేసుకుని పనిచేస్తుంది. అంటే గ్రౌండ్లో ట్యాంక్లో వాటర్ ఉంటేనే ఆన్ అయ్యి పైకి పంపిస్తుంది. సో ఇలాంటి ఆటోమేషన్ అన్ని నేర్పిస్తున్నాం. వైరింగ్ చేస్తున్న సమయంలో మాత్రం ఇలాంటిది ఒకటి కాంపోనెంట్ ఉంది అని వాళ్ళకి ఎప్పుడైతే మనం కన్వీనియంట్గా చెప్పగలుగుతామో వాళ్ళు ఆటోమేటిక్గా పర్చేస్ చేయడం అనేది జరుగుతుంది. ఇంకొకటి, బయట ఎలక్ట్రీషియన్స్కి మనకి ఇక్కడ ట్రైనింగ్ అయ్యే పిల్లలకి చిన్న డిఫరెన్స్ ఏంటంటే, ఇప్పుడు ఇంతకుముందు ఫ్యూజెస్ వాడేవారు, ఇప్పుడు ఎంసీబీలు వాడుతున్నారు. ఎంసీబీ అనేది షార్ట్ సర్క్యూట్ ట్రిప్పింగ్ అవ్వడానికి వాడుతున్నారు, ఓకే. బట్ అది కాంపోనెంట్స్ని మాత్రం సేవ్ చేస్తుంది కానీ మనిషి లైఫ్ని సేవ్ చేయదు. సో మరి మనిషి లైఫ్కి వాల్యూ లేదా? మనిషి లైఫ్ని సేవ్ చేయాలంటే ఏం గాడ్జెట్ ఉందనేది చాలామంది ఎలక్ట్రీషియన్స్కి తెలియదు. ఒకవేళ తెలిసినా అది చాలా సెన్సిటివ్ డివైజ్, ఎలా పడితే అలా వైరింగ్ చేస్తే అది అనేది ఆన్ అవ్వదు. సో ఆర్సీసీబీ అనేది ఒక కాంపోనెంట్ ఉంది, దానికి అనుగుణంగా కానీ వైరింగ్ చేయగలిగితే అది 100% మనిషికి షాక్ కొట్టేలోపే ట్రిప్ చేస్తుంది. సో ఇలాంటివి అనేవి మన స్టూడెంట్స్ 100% మార్కెట్లో చేయగలుగుతున్నారు. సో అలాంటివి కూడా ఇక్కడ నేర్పించడం జరుగుతుంది.
ఇందాక కూడా మీరు చూపించారు మల్టీ పర్పస్లో బల్బ్, అంటే ఒకేసారి ఒక బల్బ్ కొంటే మూడు రకాలుగా అంటే వినియోగించుకోవచ్చు.
అవును,
అది ఆ బల్బ్ ఎలా ఎక్కడ దొరుకుతూ ఉంది మన దగ్గర? అంటే మన మార్కెట్లో ఉందా ఇలాంటి బల్బ్ అనేది?
ఇది హలోనిక్స్ అనే కంపెనీ వాళ్ళు ఫస్ట్ దీన్ని ఇంట్రడ్యూస్ చేశారు. ఇందులో మూడు రకాల మల్టీ వాటేజ్ అనేది ఉంటుంది. ఫస్ట్ రీడింగ్ అనేటప్పుడు ఎక్కువ లైటింగ్ ఉండే దాంట్లో చదవాలి. తర్వాత మనం డిన్నర్ చేస్తున్నప్పుడు అంత లైటింగ్లో కాకుండా కొంచెం లో లైటింగ్లో తింటేనే ఎక్కువ ఎంజాయ్ చేయగలుగుతారు. ఉదాహరణకి మనం హోటల్స్లో ఆ లైటింగ్ని చూస్తుంటాం. అది కాకుండా నిద్రపోయే సమయంలో బెడ్ బల్బ్ ఒకటి అవసరమై ఉంటుంది, చిన్న డల్ లైటింగ్ అనేది. సో ఈ మూడు రకాల లైటింగ్లు అనేవి ఇందులోనే ఉన్నాయి. 3 సార్లు ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ చేయడం వల్ల ఆ మల్టీ వాటేజ్ అనేది ఒకటి తర్వాత ఒకటి మారుతుంది. దీనివల్ల ఏంటంటే 3 స్విచ్లను అవాయిడ్ చేయొచ్చు, 3 రకాల హోల్డర్స్ని, ఆ హోల్డర్కి వెళ్ళే వైర్ని మ్యాక్సిమం అవాయిడ్ చేయొచ్చు. ఒకే హోల్డర్తో ఈ 3 రకాల ఎఫెక్ట్స్ని మనం ఎంజాయ్ చేయొచ్చు.
చూస్తున్నారు కదా, మనం చెప్పినటువంటి మా లెక్చర్ అంటే శిక్షణ ఇచ్చినటువంటి ప్రశాంత్ గారు, ఏదైనా సరే మనము హౌస్ వైరింగ్ చేసుకునేటప్పుడు చాలా మంచి భవిష్యత్తు అంటే యువకులకు కూడా స్వయం ఉపాధితో పాటు చాలా మంచి అంటే వచ్చి ఇప్పుడు రానున్న రోజుల్లో కూడా వివిధ సాంకేతిక పరిజ్ఞానం ఏదైనా కరెంటు వచ్చిందన్నప్పుడల్లా కూడా ఎలక్ట్రీషియన్ కావాలి అని చాలామంది చుట్టుపక్కలతో పాటు పట్టణంలో కూడా గ్రామాలలో కూడా ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి రాకుండా కూడా ఇక్కడ ఎస్బీఐ ఆధ్వర్యం సంగారెడ్డిలోని మన ఉచిత శిక్షణ నెల రోజుల పాటు ఇచ్చి యువతకు స్వయం ఉపాధి కల్పిస్తూ ఉన్నారు.